హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. పండగలకి మనము ఆ మామిడి ఆకులతో అలంకరించుకుంటూ ఉంటాం. సో తోరణాలు కడుతూ ఉంటాము, దేవుడి దగ్గర పెడుతూ ఉంటాము. సో తోరణాలు కట్టడం ఒకటిను, దేవుడి దగ్గర ఎలా పెట్టుకుంటే బాగుంటుందో ఇవాళ ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. సింపుల్గా చక్కగా అలంకరించుకోవచ్చు. చూసిద్దాం పదండి.
ప్రతి పండక్కి మనం మామిడాకులు పువ్వులు ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాము, తోరణాలు కడతాము. తర్వాత దేవుడి దగ్గర మనము పెట్టుకోవడము కొన్నిసార్లు బియ్యం గ్లాసులో పోసి దాంట్లో కొమ్మలు పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఈరోజు సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ ఆ కొమ్మలకు ఉన్న ఆకులన్నీ సెపరేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనికి మంచి కొత్త పుల్లలు ఏమైనా ఉంటే చూసుకోవాలండి. ఆ పక్కన పెట్టేసుకుని ఫస్ట్ ఒక ఆకు తీసుకోవాలి మనం. ఒక ఆకు తీసుకుని వెనకాల దీనికి ఒకసారి ఫోల్డ్ చేయాలి. అంటే అది నిలబడడానికి చక్కగా స్ట్రాంగ్గా ఉండేలాగా నిలబడాలి. అందులో మనం ఏమైనా పెట్టినా కూడా ఒక ఆకు కొంచెం పెద్దది ఆకు తీసుకుని ఒకసారి చూసుకుని దాని వెనకాల పుల్లలతోటి రెండు సార్లు నీట్గా ఫిక్స్ చేసి పెట్టాలండి. ఇలా ఫిక్స్ చేసుకుంటే దాంట్లో పువ్వులు పెట్టుకోవచ్చు, ఆకులు కూడా పెట్టుకోవచ్చు. మనం దాన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ కింద బ్యాలెన్స్ అయ్యేలా స్ట్రాంగ్గా చూసుకుంటే చాలండి. ఒకవేళ మీ దగ్గర వెనకాల ఇంకా స్తంభాలు లాంటివి చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా దానికి కూడా దగ్గరగా పెట్టి పెట్టుకోవచ్చు. ఈ విధంగా చక్కగా నీట్గా తయారైపోతుంది. ఇంకోటి కూడా రెడీ చేసుకున్నాను. ఇలా రెండు చేసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పూజా మందిరంలో మనము పూజ చేసుకునే చోట ఇటు సైడు అటు సైడు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. వీటిల్లో పువ్వులు వేసుకోవచ్చు, ఆకులు పెట్టచ్చు, అందంగా డెకరేట్ చేసి పెట్టుకోవచ్చు. స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో నేను మూడు ఆకులు ఇలా తీసుకున్నానండి. ఈ మూడు ఆకులతోటి అందులో పెడితే కూడా చాలా అందంగా ఉంటుంది. సో దీనికి కూడా సేమ్ అది నిలబడడానికి చక్కగా ఇలాగా ఒక పుల్లతో గుచ్చి చక్కగా నీట్గా సెట్ చేసి పెట్టుకున్నట్టయితే అది ఊడిపోకుండా చక్కగా ఉంటుందండి. ఈ విధంగా సెట్ చేసుకుని అందులో పెట్టుకోవాలి, అంతేనండి. సో ఈ విధంగా కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. రెండోది కూడా చేసేసుకుంటున్నాను. ఇలా చక్కగా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇలా అరేంజ్ చేసుకోవచ్చండి ఇవి రెండు కూడాను. మీకు ఒకవేళ నిలబట్టలేదు అంటే వెనకాల కొంచెం స్ట్రాంగ్గా పెట్టి అలా పెట్టుకోవచ్చు, లేదా ఆకులు పట్టట్లేదంటే పువ్వులతో అయినా చక్కగా అలంకరించుకోవచ్చు. ఆకులు పువ్వులు రెండు కలిపి ఆ దాంట్లో ఒక బాక్స్ లాగా దాంట్లో పెడితే కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంది కదండి. సో ఈ విధంగా కూడా అరేంజ్ చేయొచ్చు.
తోరణాలు మనం రెగ్యులర్గా కట్టే తోరణాలు కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి. ఫస్ట్ ఈ మూడు ఆకులు మనము ఒకసారి ఇలాగ దగ్గర తీసుకుని తర్వాత పువ్వు పెట్టి పురుకోసుతోటి మనము ఒక గుచ్చి ఒక ఇలాగ స్ట్రేట్గా కనుక మనం తీసుకున్నట్టయితే దాన్ని కూడా తోరణాల కింద కట్టచ్చు. ఇలా ఫిక్స్ చేసేసి ఇలాగ ఒక ఆరో ఎన్నో ఎనిమిది మన గుమ్మానికి సరిపడా చక్కగా అరేంజ్ చేసి అదే పురుకోసలతోటి మనము గుమ్మానికి ఇటు అటు కూడా కట్టినా కూడా చాలా అందంగా కనపడుతుంది. రెగ్యులర్గా కాకుండా ఇలా కూడా కొత్తగా ట్రై చేయొచ్చండి. సో ఈ విధంగా ఫిక్స్ చేసేస్తే ఒక ఎన్నో మనం కలిపి గుమ్మానికి ఇలా కడితే కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ పూలు అది పెట్టేసినా కూడా ఒకప్పుడు నిలబడవు. సింపుల్గా ఇలాగ చిన్నగా ఒక్కొక్క పువ్వుతోటి పెట్టి సెట్ చేసి గుమ్మానికి కడితే కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటండి. ఇప్పుడు దేవుడి దగ్గర సేమ్ అదే ఆకుని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసి ఒకసారి పుల్లతో ఫిక్స్ చేసి పెట్టుకున్నాక అందులోకి పూలు పెడతాను చూడండి, ఎంత బాగా నిలబడతాయో చక్కగాను, కంగారు పడక్కర్లేకుండా చక్కగా అవి పువ్వులతోటి చక్కగా నిండుగా కనపడుతుంది. చిన్నగా చిన్న ప్లేస్ అయిందనుకోండి దేవుడి దగ్గర ఈ విధంగా ఇటు సైడు దీపాల పక్కన ఈ పక్క ఆ పక్క కూడా చక్కగా నీట్గా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. చూడ్డానికి అందంగా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. ఇందాకట్లాగే సేమ్ మూడు ఆకులు తీసుకుని ఇలాంటి దాంట్లో మళ్ళీ పెట్టుకుని చక్కగా వెనకాల పెట్టుకోవచ్చండి ఫిక్స్ చేసి, అది కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కొన్ని ఫిక్స్ చేయడానికి మనకి ఇలాంటి టేపు అవసరం అవుతుందండి. ఈ టేపు చక్కగా నీట్గా అది ఊడిపోకుండా ఉండడానికి లోపల మనం ఫిక్స్ చేసి పెట్టుకోవచ్చండి. ఇది ఆకులు కొంచెం గట్టిగా నిలబడతాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఈ విధంగా అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. మనకి టైం లేనప్పుడు ఇలాంటి టేప్ కనుక ఉన్నట్టయితే దానికి ఫిక్స్ చేయడానికి కానీ మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా ఫిక్స్ చేసేసి తొందరగా చేసుకోవచ్చండి. ఇలాంటి పనులన్నీ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒకటండి, ఇలా పెట్టుకున్నాము. ఇది కాకుండా కార్డ్బోర్డ్ బాక్సెస్ మీద ఆ వాటిల్ని దీని మీద ఫిక్స్ చేయడము. దీపాలు పెట్టుకుంటాం కదండి, సో అదే విధంగా పక్క పక్కన ఇలాగా కార్డ్బోర్డ్ బాక్సుల మీద ఫిక్స్ చేసి అదే టేపు తోటి ఇటు సైడు అటు సైడు కూడా చక్కగా మనం పెట్టుకుంటే ఇది కూడా ఒక అలంకరణ కింద చాలా అందంగా కనపడుతుంది. పూజా మందిరంలో మనం మామిడాకులతో చాలా రకాలుగా అరేంజ్ చేసుకోవచ్చు. అందులో భాగమే ఇదండి. ఈ విధంగా అయితే నేనైతే ఇలా అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఒక టేప్ సహాయంతో అది కింద పడకుండా చక్కగా ఆకులు నిలబడి దాంట్లో మనం పూలు పెట్టుకునేలాగా ఇలా చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. మనకిష్టమైన పూలు పెట్టుకోవచ్చు అందులో, దాని చుట్టూరా కూడా అలంకరించుకోవచ్చు. ఫైనల్గా ఇలా ఉందండి.
దేవుడి దగ్గర చిన్న చిన్న అలంకరణలు చేస్తే చాలా బాగుంటుందండి, చిన్న చిన్నగాను. సో ఇప్పుడు ఇలా పెట్టాక ఇప్పుడు తోరణాలు మనం రెగ్యులర్గా మనం తోరణాలు కడతాం కదా, సో అదే విధంగా ఇలా అన్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఫోల్డ్ చేసే విధానంతో మనం తోరణాలు కట్టచ్చు, మనము దేవుడి దగ్గర ముందర అక్కడ కూడా చాలా చక్కగా పెట్టుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా అన్నీ నేను ఆకులన్నీ సెట్ చేసుకున్నాక పురుకోస్తు సహాయంతో ఇవన్నీ కూడా లోపలికి ఒక మాల కింద దండ కింద కడుతున్నాను. గుమ్మాన్ని కట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. మామిడాకులు ఉంటే చాలండి, ఇల్లంతా కళకళలాడిపోతుంది. గుమ్మం దగ్గర దేవుడి దగ్గర చాలా కళకళలాడుతూ కనబడుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు అరేంజ్ చేసేసి గుమ్మానికి కట్టడానికి రెడీ చేస్తున్నాను. తోరణాలకి ఇలా ఆకులన్నీ వన్ బై వన్ అన్నీ ఇలాగా రెడీ చేస్తే తోరణం కింద కట్టేయచ్చు. చూడండి చక్కగా ఎంత అందంగా ఉందో. అదే తోరణాన్ని మనం ఇలా రౌండ్గా పెడితే ఈ విధంగా రెడీ అయింది. చూడ్డానికి చాలా చక్కగా ఉంది. ఇది భగవంతుడి దగ్గర ముందర మనము పూజా మందిరం బయట పెట్టిన చక్కగా అలం బాగా అందంగా పెట్టుకోవాలన్నప్పుడు ఇలా అరేంజ్ చేసుకుని ఇందులో మనకి నచ్చిన పువ్వులు వేసి పెట్టుకోవచ్చు. చూసారు కదండి, మామిడాకులతోటి తోరణమే కాదు దేవుడి దగ్గర ఈ విధంగా రకరకాలుగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.